హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై అయితే చూపిస్తున్నాను. చికెన్ ఫ్రైని ఎప్పుడు చేసుకునే విధంలా కాకుండా ఈ విధంగా ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేయండి. ఇది మనకి చికెన్ ముక్క అయితే చాలా జ్యూసీ జ్యూసీగాను చాలా బాగుంటుంది. అలాగే ఈ చికెన్ ఫ్రైతో పాటు ఈరోజు మీకు వెల్లుల్లి అలాగే మిరియాలతోటి చికెన్ ఫ్రైకి కాంబినేషన్గా రసం కూడా చూపించబోతున్నాను. ఈ రెండింటిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. చికెన్ ఫ్రై కోసం తీసుకున్న చికెన్ని సాల్ట్ వాటర్లో కనీసం ఒక వన్ అవర్ ఇలా ఉంచండి. అప్పుడు మనకి చికెన్ అనేది రబ్బరీగా లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. వన్ అవర్ తర్వాత ఈ వాటర్ని అంతా వంపేసి చికెన్లోని ఎటువంటి వాటర్ లేకుండా ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. ఈ చికెన్ ఫ్రైకి ఒక మసాలాని అయితే రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఇక్కడ రెండు లేదా మూడు కాశ్మీరీ చిల్లీ లేదా వేడిగ మిర్చి ఉంటే వేసుకోండి. ఇది ఓన్లీ ఫ్లేవర్ కోసమే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ దీంట్లో ఒక స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేస్తాను స్పైస్ కోసం. వీటన్నిటిని ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఈ మసాలా అనేది ఈ చికెన్ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఈ మసాలాని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్లో ఈ మసాలానంతా యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే చికెన్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం కలిసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర స్పూన్ని అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో నాలుగు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ చికెన్ ఫ్రైకి బటర్ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బటర్ ఇట్లా ఇష్టం లేని వాళ్ళు నూనెతోనైనా చేసుకోవచ్చు. ఈ బటర్లో మనకి కరివేపాకు కూడా బాగా వేగింది కదా, ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఈ ఫ్రైకి. తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా బటర్లో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఇలా మనం మూత పెట్టేసామంటే చికెన్లో ఉన్న వాటర్ అనేది కొంచెం బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ కూడా బాగా ఇనికిపోయేలాగా కిందికి పైకి కలుపుతూ ముక్కెక్కడా చెదిరిపోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసి కొంచెం సేపు అయితే దీన్ని అయితే ఫ్రై చేసుకుంటూ వాటర్ అంతా ఇనికిపోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపించిన విధంగా ముక్క అనేది ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి చికెన్ ముక్క అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో ఒక పచ్చిమిర్చి, అలాగే కొన్ని ఉల్లిపాయలు, అలాగే ఒక టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మరి కొంచెం సేపు మగ్గనిద్దాము. మనకి చికెన్ వాటరు అలాగే టమాటా ఉల్లిపాయలో ఉన్న వాటర్ తోటే మనకి ఇక్కడ చికెన్ అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి పైనుంచి కిందకి ముక్క అనేది చెదిరిపోకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మనకి చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. మసాలా గనక మనకి అడుగు పట్టిందని రెండు స్పూన్లు వాటర్ని యాడ్ చేసుకుంటూ మసాలా అనేది అడుగు పట్టకుండా ఎక్కడ మాడిపోకుండా చక్కగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, చికెన్ అనేది ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. ఇలా ఒకసారి టేస్ట్ కూడా చూడండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని వేసేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్ ఫ్రైకి బాగా పడుతుంది. అంతేనండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ విధంగా చేసిన చికెన్ ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి చికెన్ ముక్క అనేది చాలా మెత్తగాను చాలా సాఫ్ట్గా కూడా కుక్ అవుతుంది. మీకు నచ్చిందా అయితే తప్పకుండా ఈ విధంగా ఒకసారి అయితే చికెన్ ఫ్రైని ట్రై చేయండి. అలాగే దీనికి రసం కాంబినేషన్ అని చెప్పాను కదా, దీనికోసం ఒక మిక్సీ జార్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూను మిరియాలు, కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసి దీన్ని ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి అలాగే ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఇవన్నీ బాగా తాలింపులో కొంచెంసేపు వేగనిద్దాము. దీంట్లో మన రసానికి సరిపడినంత సాల్టు అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని మనకి తాలింపులు ఇవన్నీ కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాలు వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి మరి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇందులో కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును రసంగా తీసి పెట్టేసుకొని రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి ఎన్ని రసం కావాలో అన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ల రసం పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత కొంచెం ఎండు కొబ్బరి తురుము గనక వేసుకుంటే ఈ రసానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం సాల్ట్ అనేది చెక్ చేసుకొని రెండు మూడు సార్లు ఈ విధంగా పొంగొచ్చే విధంగా బాగా మరిగించుకుంటే మనకి వెల్లుల్లి మిరియాల రసం అయితే రెడీ అయిపోతుంది. మనకి రసం కూడా బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. వెల్లుల్లితో మిరియాల రసం కూడా రెడీ అయిపోయింది. ఇది చికెన్గా కాంబినేషన్కి అయితే ఈ రసము చికెన్ ఫ్రై కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందో తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.